యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. దీన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో యూటీఎఫ్ రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొని వచ్చిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని రద్దు చేసి తక్షణమే పాత పెన్షన్ విధానాన్ని వెంటనే పునరుద్ధరించాలని యూటీఎఫ్ రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూపీఎస్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు డోన్ డివిజన్ ఆధ్వర్యంలో డోన్ మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట డోన్ మండల ప్రధాన కార్యదర్శి గోపాల్ అధ్యక్షతన చేపట్టిన నిరసన ప్రదర్శనల కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉపయోగపడని యూపీఎస్ విధానాన్ని తీసుకొని రావడం అంటే ఉద్యోగులను మరోసారి మోసం చేయడమే అని విమర్శించారు.
రద్దు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. యూటీఎఫ్ జిందాబాద్. యూటీఎఫ్ జిందాబాద్. UTF long live. UTF long live. మరి
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యత ఫెడరేషన్. UTF UTF UTF. ఈరోజు
మరి ప్యాపిలి, కృష్ణగిరి, డోన్ మండల ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you sir అందరికీ.
పిలుపునిచ్చినటువంటి ఈ సందర్భంగా డోన్ తాలూకా స్థాయిలో అనేక మంది ఉపాధ్యాయులు, మరి సిఐటియు కార్యకర్తలు, అలాగే ఎన్జిఓ నాయకులు వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ముందుగా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి కేంద్ర ప్రభుత్వం జనవరి 20, 2004 జనవరి 1 తారీఖు నుంచి ఈ సిపిఎస్ను అమలు చేస్తూ ఉంటే, మన రాష్ట్ర ప్రభుత్వం 2004 సెప్టెంబర్ 1 నుంచి ఈ యొక్క సిపిఎస్ను అమలు చేస్తూ ఉంది. ఇక్కడ మనం చూస్తే దాదాపు ఈ కార్యక్రమంలో 15 మంది దాకా ఉన్నట్టున్నారు సిపిఎస్ నుంచి. చాలా సంతోషం. ఇంతవరకు సిపిఎస్ కార్యక్రమాలకు వచ్చినటువంటి ఏ కార్యక్రమం చూసినా కూడా ఏ ఇద్దరో ముగ్గురో నలుగురో వచ్చేవాళ్ళు. కానీ ఈ రోజు మాత్రం చాలా సంతోషంగా ఉంది. సిపిఎస్ నుంచి కార్యకర్తలు చాలా మంది రావడం జరిగింది. ఇలాగే ఈ కార్యక్రమాలకు ఇంకా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ కోరుకుంటూ, మరి ఈ యొక్క సిపిఎస్ కార్యక్రమం గురించి గత 2018 నుంచి కూడా చాలా ఉధృతంగా మన యూటీఎఫ్ చేస్తూ ఉంది. మరి నా వైజాగ్ నుంచి ఇటు హిందూపూర్ నుంచి మరి అనేక సార్లు మనము నడకతో విజయవాడకు చేరుకోవడం జరిగింది. దాదాపు వారం రోజుల పాటు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇదే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎలాంటి మనకు మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వలేదు. కానీ తర్వాత అదే అదనుగా మరి జగన్మోహన్ రెడ్డి ఏమో వత్తాసు పలికి ఒక వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పడం, దానికి మనమంతా కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి ఏకమై దానికి మద్దతు ఇచ్చి మనము సపోర్ట్ చేయడంతో మరి అవలీలగా ఆ రోజుల్లో 151 సీట్లతో ఆయన ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు అదే సిపిఎస్ను రద్దు చేస్తామని చెప్పేసి దాదాపు 5 సంవత్సరాలు మనం నానబెట్టి నానబెట్టి చివరికి 1 ఇయర్ ముందు జీపీఎస్ అమలు చేస్తున్నామని చెప్పేసి గ్యారంటీ పెన్షన్ స్కీమ్ను తీసుకొచ్చి పెట్టారు. ఈ గ్యారంటీ పెన్షన్ స్కీమ్లో మనకు ఇచ్చేటువంటి లాభం ఎంత అంటే, ఒకటి ఫైనల్గా మనం చెప్పింది మీ యొక్క పెన్షన్ సగం మాత్రం ఇవ్వగలుగుతాను అంటే మన యొక్క జీతము చివరి బేసిక్ ఎంతైతే ఉందో అందులో సగం ఇవ్వగలుగుతారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మన కాంట్రిబ్యూషన్ మాత్రం అలాగే ఉంటుంది. మరి 10% కాంట్రిబ్యూషన్ చేస్తూ ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి. సిపిఎస్కు జీపీఎస్కు పెద్ద తేడా కనపడలేదు కాబట్టి మన నాయకులు దాన్ని వ్యతిరేకించారు. అయినప్పటికీ కూడా మరి దొడ్డిదారిన అందరూ ఎమ్మెల్యేలు వాళ్ళ పంచన ఉన్నందున దాన్ని జీవో రూపంలో కూడా అమలు చేశారు. ఆ జీవోను కూడా ఎప్పుడు ప్రవేశపెట్టినారు? ఈ మధ్య కాలంలో Chandrababu government.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.